జై శ్రీమన్నారాయణ. హిందూ హెరిటేజ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం జనక మహారాజుకి మరియు అష్టావక్రమునికి జరిగినటువంటి ఒక చిన్న సంవాదం ద్వారా జ్ఞానంతోనే మనిషి వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో చాలామంది భౌతిక దృష్టికే ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. కట్టుబొట్టు గొప్పగా ఉంటే గొప్పవారని భావిస్తూ ఉంటారు. హంగు ఆర్భాటాలు ప్రదర్శించే వారికి మర్యాదలు చేస్తూ ఉంటారు. కానీ అంతఃశుద్ధిని మించినటువంటి ఆభరణం లేదు. దాన్ని ధరించలేనటువంటి వ్యక్తులు అజ్ఞానులుగా మిగిలిపోతారు. పూర్వం జనక మహారాజు పండిత పరిషత్తును ఏర్పాటు చేశాడు. దానికి ఇంద్రాది దేవతలు కూడా హాజరయ్యారు. ఋషులు, మునులు, వేద పండితులు ఎందరో పరిషత్తులో పాల్గొన్నారు. ఆధ్యాత్మిక తాత్విక విషయాలపై చర్చ మొదలయ్యింది. కాసేపటికి అష్టావక్రుడు సభకు వచ్చాడు. జనక మహారాజు సింహాసనం నుంచి లేచి వచ్చి అష్టావక్రుడికి సాదరంగా ఆహ్వానం పలికి ఉచిత ఆసనంపై కూర్చోబెట్టాడు. అష్టావక్రుడిని చూడగానే సభలోని పండితులంతా గొల్లుమని నవ్వుతారు. ఆయన శరీరంలోని వంకర్లను అందరూ హేళనగా చూడసాగారు. సభికులందరినీ చూసి అష్టావక్రుడు పగలబడి నవ్వాడు. కాసేపటికి అంతా సర్దుకుంది. సభ పూర్తయిన తర్వాత అందరూ ఎవరి విడిదికి వారు వెళ్ళిపోతారు. సభా మండపంలో అష్టావక్రుడు, జనకుడు మాత్రమే ఉంటారు. అప్పుడు జనకుడు మునిని సమీపించి, స్వామి, సభలోని వారంతా మిమ్మల్ని చూసి నవ్వినందుకు వారి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను అన్నాడు. దానికి అష్టావక్రుడు పర్వాలేదన్నట్టు తల ఊపుతాడు. కానీ అష్టావక్రుడు ఎందుకు పగలబడి నవ్వాడో ఇంకా జనక మహారాజుకు అర్థం కాలేదు. అదే విషయాన్ని ఆయనను అడుగుతాడు జనక మహారాజు. అప్పుడు అష్టావక్రుడు, మహారాజా, మీ సభలో వేద వేదాంగాలు ఔపోసన పట్టిన పండితులున్నారు. కానీ వారు జ్ఞానహీనులు. అందుకే వారిని చూసి నవ్వు ఆపుకోలేకపోయాను అంటాడు. అంతటి పండితులను జ్ఞానహీనులు అనడంతో ఆశ్చర్యపోతాడు జనకుడు. అప్పుడు అష్టావక్రుడు, జనక మహారాజా, నువ్వు పండితులు ఋషులు అని పరిచయం చేసిన వారంతా భౌతిక దృష్టి కలవారు. ఎంత పాండిత్యం ఉన్నప్పటికీ అనుభవంలో లేకపోతే అది మనిషిని కడతేర్చలేదు. ఈ విద్వాంసులు నా భౌతిక దేహాన్ని చూశారే కాని దేహంలో వెలుగుతున్నటువంటి ఆత్మను చూడలేకపోయారు. వారిది భౌతిక దృష్టే కాని ఆధ్యాత్మిక దృష్టి కాదు. శవంతో సమానమైనటువంటి దేహాన్ని చూశారే గాని శివస్వరూపమైనటువంటి ఆత్మను గుర్తించలేకపోయారు. కాబట్టి వారిది బాహ్య దృష్టి మాత్రమే, అంతర్దృష్టి కాదు. ఏనాడైతే వాళ్ళు సూక్ష్మ దృష్టిని, ఆత్మదృష్టిని పెంపొందించుకుంటారో ఆనాడే వాళ్ళు నిజమైనటువంటి పండితులు అనిపించుకుంటారు. కాబట్టి రాజా, పండితులు కేవలం శాస్త్ర విజ్ఞానాన్ని పెంపొందించుకుంటే సరిపోదు. ఆత్మానుభూతిని, దైవ దృష్టిని కూడా అలవర్చుకోవాలి. అప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది అని వివరించారు.
అష్టావక్రుడి సందేశం ఏ కాలానికైనా అన్వయమవుతుంది. అధికారం, హోదాను బట్టి మనుషుల స్థాయిని గుర్తిస్తున్నారు. మంచితనానికి ఆస్తిపాస్తులు కొలమానాలు కావనేటువంటి సత్యాన్ని చాలామంది విస్మరిస్తున్నారు. ఎవరికి వారు పది మందిలో గొప్పగా కనిపించడానికి లేనిపోని ఆర్భాటాలకు పోతున్నారు. నలుగురిలో గొప్పగా ఉండాలని తాహతకు మించి ఖర్చు చేస్తున్నారు. కారణం ఎదుటివారు తనను తక్కువగా అనుకుంటారనేటువంటి భ్రమ. కానీ నువ్వు నువ్వుగా ఉండగలగడం కన్నా గొప్ప విషయం మరొకటి ఉండదు అన్న సత్యాన్ని విస్మరిస్తున్నారు. ఎవరి మెప్పు కోసమో ఆ గుణాన్ని వదులుకోవడం అజ్ఞానమే అవుతుంది. అలాగే ఒక మనిషిని వారి రూపము, స్థాయిని బట్టి కాకుండా అతని వ్యక్తిత్వాన్ని బట్టి గుర్తించడం నేర్చుకోవాలి. ఎలాగైతే నిన్ను అవతలి వాళ్ళు గుర్తించాలని భావిస్తున్నావో అలాగే నువ్వు వారిని గుర్తించగలగాలనేది సత్యం. అదే ఆ మనిషి వ్యక్తిత్వమై ప్రకాశిస్తుంది. ఈ కథలో అష్టావక్ర మహర్షి జనక మహారాజు సభలో బాహ్య అందం కంటే అంతఃశుద్ధి ముఖ్యమనేటువంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు. ఈ కథ మీకు ఏం నేర్పింది అనేటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. లోక సమస్త సుఖినో భవంతు.